We proceeded further and crossed the borders of Belgium and entered France. అప్పుడు మేము బయలుదేరి మెల్లిగా బెల్జియం సరిహద్దులు దాటి ఫ్రాన్స్లోకి అడుగుపెట్టాం. We did not stop at the custom check cabin because the custom police asked us to proceed without checking. <laughs> వాళ్ళు అక్కడ ఉన్నారు కానీ వెళ్ళిపోండి అని చెప్పేస్తారు, ఆపలేదు.
చెక్ చేయరు.
We did not know that we failed to observe the official formality of getting our visa stamped.
<laughs> అందుకనే మాస్టర్ గారు
అది పెద్ద పెద్ద అసలు మామూలుగా అయితే వాళ్ళు చెక్ చేశారంటే వీళ్ళు వీసాలో స్టాంప్ వేయించుకోవాలి బెల్జియంలో, అది మర్చి అది మర్చిపోయారు. అది వేయించకపోతే మళ్ళీ వెనక్కి వెళ్ళి వేయించుకురావాల్సిందే, ముందుకు వెళ్ళడానికి వీల్లేదు. కానీ వాళ్ళు చూసేసి వెళ్ళిపోండి వెళ్ళిపోండి అన్నారు, చెక్ చేయలేదు.
వాళ్ళు చెక్ చేయలే. <laughs>
అంటే వాళ్ళ మనసు మాస్టర్ లాగా ఎలా అంటే ఆయన ప్రత్యేకంగా ఏం చేయరు.
మాస్టర్స్ ఓన్ అడ్జస్ట్మెంట్.
మాస్టర్ స్వామి పూజ చేసుకున్నారు, బయలుదేరారు. అడవిలో పూజ చేసుకున్నారు, బయలుదేరారు. మరి ఆ మాస్టర్స్ ఇది కదా, అందుకని వాళ్ళు ఆటోమేటిక్గా వెళ్ళిపోమన్నారు. On the way we stopped at the memorable place ruins where the French fought the, the Germans and gained victory after unimaginable magnitude of bloodshed and sacrifice of manpower. అక్కడ జర్మన్ వాళ్ళకి ఫ్రెంచ్ వాళ్ళకి జరిగినటువంటి యుద్ధంలో వాళ్ళు చాలామంది చచ్చిపోయి వాళ్ళు రక్తపాతం అయ్యి చివరికి ఫ్రెంచ్ వాళ్ళు జర్మన్ వాళ్ళ మీద గెలిచినటువంటి చోటు అక్కడే అక్కడే ఒకసారి ఆగాం మేము. The memorial is very spacious. There stood three storied building. పెద్ద మెమోరియల్ కట్టారు అక్కడ స్మారక చిహ్నంగాను, అది మూడంతస్తులుగా ఉన్నటువంటిది.
చూసా.
All the material used in the war were preserved carefully as monuments. అప్పుడు యుద్ధంలో వాడినటువంటివి అన్నీ కూడా జాగ్రత్తగాను వాటన్నిటినీ కూడా మాన్యు మాన్యుమెంట్స్గా తర్వాత వీళ్ళు గుర్తులుగా ఉన్నటువంటి వాటి కోసం ఉంచారన్నమాట.
The railway goods wagon which carried food for the French warriors, the various guns, <clears throat> bayonets, తర్వాత hand roses, sports, cannons and even shells అన్నీ మొత్తం గన్స్, తుపాకులు, ఫిరంగులు, అదేమో వీళ్ళ యుద్ధం చేస్తున్నటువంటి వాళ్ళకి ఆహారం ఇవన్నీ తీసుకొచ్చేటువంటి వ్యాగన్స్ అంటే రైలు, ఇవి పెట్టెలు అవన్నీ ఏమున్నాయో అవన్నీ కూడా ఉంచారు. Each is labelled in English and French and well arranged in glass case exhibits. అన్నీ కూడా చక్కగా వాటి వాటిని గురించి రాసి ఇంగ్లీష్లోను ఫ్రెంచ్లోను వాటిని లేబుల్స్ చేసి వాటిని అద్దంలో చుట్టూ గ్లాస్ దీన్ని తయారు చేసి నుండి అవన్నీ పాడైపోకుండా జాగ్రత్తగా పెట్టారన్నమాట.
ఆ లేబుల్స్
Every situation in the war is chronologically dis depicted in life size statues in exact uniform and representation. అక్కడ యుద్ధం చేసినటువంటి వాళ్ళందరూ వాళ్ళందే వాళ్ళ యూనిఫారంతో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళన్నీ కూడా ఎగ్జాక్ట్గా ఎలా ఉన్నారో అలాగా చేసి అన్ని వరుస ఆ క్రమంలో అన్నీ కూడా వాటిని గురించి రాశారు.
వరుస క్రమంలో
Even the colour of the dress used by them on that day were represented. ఆ రోజు వాళ్ళు వేసుకున్నటువంటి దుస్తుల యొక్క రంగు కూడా ఏముందో అవి కూడా జాగ్రత్తగా అలా అలాగే ఉంచారు.
ప్రదర్శనకు ఉంచారు,
అలాగే all the dress used by the all the dresses used by them were carefully taken and preserved, decorating the life size statues. అంటే వాళ్ళ యుద్ధంలో వాళ్ళు చచ్చిపోయారు, కానీ వాళ్ళు వేసుకునే డ్రెస్ని వీళ్ళు చాలా జాగ్రత్తగా చేసి వాళ్ళ తర్వాత వాళ్ళ విగ్రహాలు తయారు చేసి ఆ విగ్రహాలకి డ్రెస్ వేసి అక్కడ అది మరి ఎంత పని
భద్రపరిచారు. ఆ శ్రద్ధ అనేది
శ్రద్ధ. There no separate row of statues of the chief officers who lead the war with names. There is one separate row of statues of the chief officers who led the war with name and the detail of their achievement. అది అందులో ఆ యుద్ధాల్లో వీళ్ళు ఉన్నటువంటి నడిపించినటువంటి వాళ్ళందరూ ఉంటారే, వాళ్ళు వాళ్ళు వేరే ప్రత్యేకంగా వాళ్ళ స్టాచ్యూస్ అన్నీ పెట్టి వాళ్ళందరినీ డీటెయిల్డ్గా వాళ్ళు వాళ్ళు ఏంటి, వాళ్ళు ఎలా ఎక్కడ ఎలా గెలిచారు ఏమిటి అనేటువంటిది అన్నీ జాగ్రత్తగా రాశారు.
ఏమేం సాధి
ఇక్కడ మాస్టర్ గారు బ్రాకెట్లో కూడా రాశారంటే how poor ఈ standard who the Indians are in preserving their own monuments. దీంతో పోలిస్తే భారతదేశంలో ఎంతమంది ఇక్కడ కూడా మరి ఎంత హీరోస్ ఉన్నారు, కానీ ఏవి కూడా సరిగ్గా ప్రిజర్వ్ చేసి ఉంచి తర్వాత తరాల వాళ్ళకి ఇవి చూ చూస్తే వీలుగా అటువంటిది ఏర్పాటు చేయడం భారతదేశంలో చాలా తక్కువ. The la the lorries and trucks And small vehicles of food carriers were also preserved. The tanks were placed in the artificial war field with broad with board writings, wirings, barbed wirings, et cetera, which they prepared in the central corridor of the main hall. ఆ హాల్లో మధ్యలో వాళ్ళంతా కూడా ఇవన్నీ అప్పుడు వాడినటువంటి ట్యాంక్స్ అవన్నీ కూడా లారీలు ట్రక్కుల దగ్గర నుంచి అన్నీ కూడా ఉంచారు, చుట్టూ బార్బుడ్ వైర్ వేసి.
లారీలు ట్రక్కుల దగ్గర నుంచి
At the entrance gate there is a book stall exclusively for this sale of the cons and the concerned literature, pictures, cards and lamp slides about అని ఇవన్నిటి కూడా వాటి గురించినటువంటి ఫోటోలు, తర్వాత వాటి గురించినటువంటి స్లైడ్స్ ఇవన్నీ ఉన్నటువంటిది సేల్కి సాహిత్యం అన్నీ కూడా అక్కడ వచ్చినటువంటి వాడు అమ్మడానికి పెట్టారు.
ఆ సాహిత్యం
About an hour there and started to visit the magnificent fort on mountain near by. మేము ఒక గంట సేపు అక్కడ చేసి ఆ దగ్గర ఉన్నటువంటి కొండ మీద ఒక పెద్ద కోట ఉంది, అది చూడడానికి వెళ్ళాం. Jimmery has special aptitude and efficiency to take people to visit all the important places of historical importance. అన్నీ ఈ చారిత్రకమైనటువంటి ప్రాముఖ్యం కలిగినటువంటి వాటిని అందరిని తీసుకెళ్ళి చూపించడం అనేటువంటి దాంట్లో ఈ జిమ్మెరీ అది చాలా ఇష్టం అన్నమాట. అతను అంటే అవన్నీ కూడా శ్రద్ధగా చూపిస్తూ ఉంటాడు. Play place his guests by providing very every facility for their pilgrimage. వచ్చినటువంటి అతిథులకి ఈ యాత్రలు వాటికి కావాల్సినటువంటిది అన్నీ కూడా చక్కగా చేయడం కోసం అతను అన్ని ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకుంటూ ఉంటాడు. అతను he took great pains to place his we went up the fort which was of the size of a mountain. ఆ పైన కోట కూడా ఒక కొండలాగా ఉంది, కొండంత సైజు ఉంది ఆ కోట. Much of the fort was underground within the mountain. ఆ కోట ఎక్కువ భాగం భూమి భూమి లోపలే ఉంది. Much of the fort was underground. On top there was the observatory where from about hundred kilometers radius of the area is visible. ఆ పైన ఒక అబ్జర్వ్ చేసి వచ్చేటువంటి వాళ్ళు శత్రువులు ఇటు నుంచి వస్తున్నారు చూడడానికి ఒక వంద కిలోమీటర్ల దూరం దాకా కనిపించేటువంటి విధంగా అబ్జర్వేటరీ పెట్టారు వాళ్ళు.
అంత ఎత్తులో ఉంది కొండ మీద కూడా, అందుకే కొండలాగా ఉందన్న.
అంత ఎత్తులో కొండ మీద ఉంది. Everywhere there is a thick green forest covering the Rangos of thick mountains in layers. That was one of the strongholds of the French to fight the Germans in the First War, World War. ఇది చుట్టూ ఈ కోట చుట్టూ ఈ కొండల మీద ఉన్నటువంటి చెట్లు వాటి వల్ల గ్రీన్గా ఉన్నటువంటి పెరిగి ఉండడం వల్ల శత్రువులకి ఇక్కడ ఉన్నటువంటిది ఏం కనిపించకుండా ఉంటుంది. జర్మన్స్ మొదటి మొదటి ప్రపంచ యుద్ధంలో ఆ జర్మన్స్కి వీళ్ళు జరిగినటువంటి యుద్ధంలో అంత జరిగిందనమాట. That was one of the strongholds of the French to fight the Germans in the First World War. We enjoyed the sight and came down. అని చూసి చక్కగా మేము కిందకు వచ్చాం. We enjoyed the sight and came down. అదంతా చూసిన తర్వాత మేము కిందకు వచ్చాం. He then took us to a holy monument built in memory of the thousands and thousands of the heroes who sacrificed their lives for the cause of the nation in the war. ఆ తర్వాత ఒక పెద్ద భవనం, అది ఎవరైతే ఆ యుద్ధంలో వాళ్ళ వాళ్ళ ప్రాణాలు త్యాగం చేశారో దేశం కోసం, అటువంటి వాళ్ళు వేల మంది యుద్ధ వీరులందరూ వా వారి యొక్క స్మృతిలో అది కట్టారనమాట. ఆ పెద్ద పెద్ద బిల్డింగు, పెద్ద భవనం లాంటిది. All the tombs covered many acres in the valley. అక్కడ ఉన్నటువంటి అందరి సమాధులు కూడా అక్కడ వ్యాలీలో చాలా పెద్ద ప్రదేశం అది. అలా చాలా ఎకరాలు ఎకరాలు వ్యాపించి ఉందన్నమాట. They were arranged in beautiful rows with cross crosses and appeared like many flower plants of a garden when seen from above. సమాధులన్నీ కూడా పైన క్రాసులు అవి పెట్టి వాటిని చక్కగా ఎలా అమర్చారంటే పైనుంచి చూస్తే అదేదో పూల తోటల్లే కనిపించేట్టుగా అమర్చారు మొత్తం. The middle of the whole area in the middle of the whole area there is the magnificent sanctorum built in memory of the heroes. ఆ మొత్తం ప్రదేశం యొక్క మధ్య భాగంలో ఒక పెద్ద పవిత్రమైనటువంటి స్థలం, ఒక ఆలయం లాంటిది కట్టారు. అది కూడా ఆ యుద్ధ వీరుల యొక్క స్మారకంగా. It was placed on a very high pedestal of massive stone construction covering an area of about two square miles. అది శాంక్టమ్ శాంక్టోరం అనేటువంటిది, అంటే ఆలయం అనేటువంటిది ఒక పెద్ద రాతి కట్టడాలు అనేటువంటి వాటితో ఏర్పాటు చేయబడింది. అది ఇంచుమించు రెండు చదరపు మైళ్ళు విస్తీర్ణంలో ఏర్పాటు చేయబడింది. Beautiful trees were grown in arranged rows decorating the main building. అందులో ఉన్న ప్రధానమైనటువంటి భవనం ఏదైతే ఉందో దానికి అన్ని వైపులా కూడా అవి మంచి చక్కటి అందమైనటువంటి చెట్లు పెంచబడ్డాయి చక్కగా వరసల్లో. The main hall of an unimaginable size and height. అవి ఆ లో ఆ లోపల అది ఎంత పెద్ద హాలో చెప్పలేనంత పెద్ద హాలు ఆ లోపల బిల్డింగ్ లోపల ఉన్నటువంటిది. The main hall was an unimaginable size. It is built in red stones. ఎర్రటి రాతులతో రాతితో కట్టబడి ఉన్నాయి. At the entrance gate there is a notice board. లోపలికి ప్రవేశం ద్వారం దగ్గర వాళ్ళు ఒక దాని మీద ఒక నోటీస్ బోర్డు లాంటి నోటీస్ బోర్డు పెట్టారు. అందరికీ కూడా తెలియజేయడం ప్రకటన కోసం ఒకటి పెట్టారు. దాని మీద రాశారు ఏమనంటే, this is a very sacred place. Visitors expect are expected to be calm and approach with pure minds. ఇది చాలా పవిత్రమైనటువంటి ప్రదేశం ఇది. అందుకని సందర్శకులైనటువంటి వాళ్ళు వచ్చినటువంటి వాళ్ళు ప్రశాంతమైనటువంటి మనస్తోనూ పవిత్రమైనటువంటి విధంగాను లోపలికి రావాల్సింది. We reserve the right to object anybody on touring without proper dress. సరైనటువంటి దుస్తులు ధరించకుండా వచ్చినటువంటి వాళ్ళని ఆపివేయడానికి మాకు హక్కు ఉంది. Contribute to the peace of the souls resting here. ఇక్కడ ఉన్నటువంటి సమాధుల్లో ఉన్నటువంటి అందరూ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి ఆత్మలకి శాంతిగా ఉండేట్టుగా మీరు కూడా దానికి మీ వంతు ఆ ప్రశాంతతని మీరు ప్రసాదించండి. With veneration we on entered. లోపలికి చాలా గౌరవంగా మేము లోపల ప్రవేశించాం. There were very long corridors to the left and to the right. ఎడమవైపున కుడివైపుకి పెద్ద పెద్ద వరండాలు లాంటివి ఉన్నాయి. Stone slabs in mosaic with the names of the heroes engraved were studded in the walls. అందులో ఉన్నటువంటి గోడల్లోకి మంచి చలవరాతి పలకల మీద ఎవరైతే ప్రాణత్యాగం చేసినటువంటి యుద్ధవీరులు ఉన్నారో వాళ్ళ పేర్లు రాసి అందులో ఆ పేర్లు చెక్కబడి అందులో పెట్టబడి ఉన్నాయి. Upon Such stone there was a statue of an angel. అలాంటి రాతులు రాతి మీద మధ్యలో ఒక దేవత యొక్క ప్రతిమ కూడా ఉంది. Before each statue candles were kept constantly burning. ప్రతి ప్రతిమ దగ్గర కూడా ఎప్పుడూ వెలుగుతూ ఉండేట్టుగా కొవ్వొత్తుల్ని ఏర్పాటు చేశారు. There were bundles of fresh candles placed constantly donated by French nationalists and government treasury. ఎప్పటికప్పుడు అక్కడ అయిపోకుండా అయిపోగానే వెలిగించడానికి కట్టలు కట్టలు కొవ్వొత్తులు అన్నీ కూడా అక్కడికి పంపి అక్కడ ఉన్నాయి. అవన్నీ కూడా అక్కడ దేశభక్తులైనటువంటి వాళ్ళు, అలాగే ప్రభుత్వం వాళ్ళు, వాళ్ళ ప్రభుత్వ ఖజానా నుంచి కూడా చేసి ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు వాళ్ళు సప్లై చేస్తున్నారు. Pilgrims lighted a candle each and placed on the altars. వచ్చినటువంటి యాత్రికులు కూడా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క కొవ్వొత్తి తీసుకుని అవి వెలిగించి అక్కడ పీఠం మీద పెట్టడం అనేటువంటి చేస్తారు. The whole atmosphere was very serene, pious. మొత్తం వాతావరణం అంతా కూడా అక్కడ చాలా పవిత్రంగా ప్రశాంతంగా ఉంది. Silence forced itself upon awe-stricken pilgrims. అక్కడ ఉన్నటువంటి వాటి యొక్క నిర్మాణానికి చూసి ఆశ్చర్యపోయినటువంటి యాత్రికులందరినీ కూడా వాళ్ళందరూ నిశ్శబ్దంగా ఉండేట్టుగా అక్కడ ఆ నిశ్శబ్దం అనేటువంటిది వాళ్ళ యందు నిక్షిప్తమై ఉంది. అంటే వాళ్ళు నిశ్శబ్దంగా ఉండకుండా ఏం చేయడానికి వీలు లేనటువంటి విధంగా అక్కడ ఉందన్నమాట. అంటే మామూలుగా సందర్శకులైనటువంటి వాళ్ళు అలాంటి ఎంత అంత ఆశ్చర్యకరమైనటువంటి వాడికి వచ్చిన తర్వాత రకరకాలుగా మాట్లాడుకుంటూ ఉంటారు, దాని గురించి చెప్తాను. కానీ ఇక్కడ ఉన్నటువంటి దీనివల్ల వాళ్ళు ఏర్పాటు చేసినటువంటి వాతావరణం వల్ల అక్కడ ఎవరూ ఉండి చెప్పక్కర్ లేకుండానే వాళ్ళు నిశ్శబ్దంగా ఉండేట్టుగా ఏర్పాటైపోయింది అది. Then there is the entrance into the main church. అక్కడి నుంచి ప్రధానమైనటువంటి చర్చిలోకి ప్రవేశం ఉంది. At at the entrance there is a notice board. మళ్ళీ అక్కడ కూడా ఇంకో నోటీస్ బోర్డు ఉంది. Here the visitors become pilgrims, visitor becomes pilgrim. చూడడానికి సందర్శకుడిగా వచ్చినటువంటి వాడు యాత్రికుడుగా అవుతాడు ఇక్కడ ఇక్కడ. He is expected to step in with great veneration and strict silence. అందువల్ల సందర్శకుడు కాకుండా యాత్రికుడుగా మారి మారి లోపలికి ప్రవేశించేప్పుడు చాలా తప్పనిసరిగా చాలా గౌరవంతోనూ తర్వాత చాలా మౌనంగాను లోపలికి ప్రవేశించాలి.
మౌనంతో.
Inside there are chairs to kneel down and pray in silence. లోపల మోకాళ్ళ మీద కూర్చుని ప్రేయర్ చేసుకోవడానికి అన్నీ కూడా ఏర్పాటు చేసి ఉన్నాయి. There is the pulpit and the altar with burning candles, behind which there is the there is the cross, Christ crucified and mother with child. అక్కడ ఆ ముందు ఉన్నటువంటి ఒక సోపానం వెనుక అక్కడ ఒక పెద్ద దీంట్లో శిలువ వేయబడినటువంటి క్రీస్తు యొక్క స్టాచ్యూ, తర్వాత మేరీ ఆవిడ పిల్లవాడిని ఉన్నటువంటి మేరీ యొక్క స్టాచ్యూ అవి ఉన్నాయి. We enjoyed the atmosphere and contributed to the peace and silence. మేము అక్కడ చాలా ఆనందించాం. అక్కడ ఉన్నటువంటి ప్రశాంతతకి, అక్కడ ఉన్నటువంటి నిశ్శబ్దానికి మేము కూడా దానికి మా వంతు అందులో జోడించాం. We return with hearts of full veneration. మేము మా గుండెలన్నీ కూడా ఎంతో దాని యందు ఎంతో గౌరవమైనటువంటి భావాలతో నిండి మేము మళ్ళీ వెనక్కి వచ్చాం. It was two P M, మధ్యాహ్నం రెండు అయింది.